హాయ్ అండి, అంతా బాగున్నారా? వీపుకి టక్సులు పట్టీ వేసిన తర్వాత కంటే కూడాను ముందే టక్సులు వేసి పైన పట్టీ వేశారంటే బ్లౌజ్ లుక్కే మారిపోతుందండి. లేడీస్ ఇలా కుడితే చాలా ఇష్టపడతారు, మీ దగ్గరకు తప్ప ఇంకొక చోటికి పోరు. మీరు చేయాల్సింది ఏం లేదండి, ముందుగా టక్సులు వేసేసి పట్టీ ముక్క తీసుకునేటప్పుడు మెడపట్టీ కోసం క్రాస్ ఎలా తీస్తామో అలా క్రాస్ ముక్కలు తీసుకుంటే చాలండి, చాలా నీట్గా పట్టీ వచ్చేసేస్తుంది. కాకపోతే హెమ్మింగ్ చేసుకోవాలి. ఆ అందమే, ఆ లుక్కే వేరుగా మారిపోతుందండి బ్లౌజు. మీరు పాటించి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. నేనిచ్చే సలహాలన్నీ కూడాను ఒక 25-30 ఏళ్ళు పాటించి నేను ఇస్తున్నవేనండి. అందువల్ల మీరు దీన్ని తప్పకుండా పాటించండి, మీకు అదొక సింబల్గా మారిపోతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.